Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
రెండు వేల పదహారు ఇయర్ గడిచి ఐదు నెలలు కావస్తుంది. కాగా రెండు వేల పదహారులో అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చిన హీరోలకు ఇప్పటికే కొన్ని అవార్డు వేడుకల్లో బెస్ట్ యాక్టర్ అవార్డులు, బెస్ట్ సినిమాల అవార్డులు కేటాయించడం మొదలు పెట్టేశారు. కాగా ఇప్పుడు అతి ముఖ్యమైన filmfare అవార్డులకు సమయం ఆసన్నమైంది. కాగా రెండు వేల పదహారులో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన హీరోలలో నాన్నకు ప్రేమతో మరియు జనతా గ్యారేజ్ కి గాను ఎన్టీఆర్, ఊపిరి సినిమాకు గాను nagarjuna, dhruva సినిమాకు గాను ram charan మిగిలిన హీరోలందరికన్నా ముందు వరుసలో నిలిచారట. కాగా రీసెంట్ గా జరిగిన ఐఫా వేడుకల్లోనూ, జీ సినిమా వాళ్ళు ఇచ్చిన అవార్డు వేడుకల్లోనూ బెస్ట్ యాక్టర్ గా, బెస్ట్ బాక్సాఫీస్ కింగ్ గా ఎన్టీఆర్ అవార్డులను చేజిక్కించుకున్నాడు. కాగా ఇప్పుడు త్వరలో మొదలు కాబోతున్న filmfare అవార్డుల వేడుకలో కూడా ఎన్టీఆర్ నాన్నకు ప్రేమతో సినిమాకు గాని, జనతా గ్యారేజ్ సినిమాకు గాని అవార్డు కొట్టడం ఖాయమనుకుంటున్నారు. కానీ అదే సమయంలో ఊపిరిలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చిన nagarjunను, అలాగే dhruva సినిమాలో తన నటనతో మెప్పించిన ram charan కి కూడా అవార్డులు వచ్చే అవకాశం పుష్కలంగా ఉందని అభిప్రాయపడుతున్నారు. కానీ ఇక్కడ వినిపిస్తున్న ఒక వాదన ఏంటంటే nagarjuna మరియు ram charan చేసిన సినిమాలు అఫీషియల్ రీమేక్లు అవ్వడం కొద్దిగా మైనస్ పాయింట్ అని, అదే సమయంలో ఎన్టీఆర్ రెండు సరికొత్త కథలతో సినిమాలు చేసి మెప్పించడం ఎన్టీఆర్ ప్లస్ పాయింట్ అని చెబుతున్నారు. మరి వీళ్ళలో ఎవరికి అవార్డు వస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మీరు ఎవరికి వస్తుంది అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.